నమస్తే దిస్ ఇస్ సౌర్య వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ సార్ మనశంకర్ ప్రసాద్ కి సంబంధించిన రేటింగ్ గాని రివ్యూస్ గానీ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి కోర్టు అంది అని చెప్పేసి అంటూ ఉన్నారు సో ఏంటి సార్ కొత్తగా వింటూ ఉన్నాం ఎందుకు అట్లా చెప్తుంది యా మామూలుగానే రివ్యూవర్స్ మీద ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ చాలా వ్యతిరేకత బాగా పెరిగింది ఎందుకంటే సినిమా అక్కడ ఇంకా ప్రీమియర్ షో పడుతుంది ప్రిమేశ్వరవాడు కానీ అర్ధరాత్రి లోపలిని భయంకరమైన ఇది పెడ పెట్టేస్తున్నారు ముఖ్యంగా యూట్యూబర్స్ కొంతమంది అయితే దారుణంగా వాళ్ళు విన్యాసాలు చేస్తూ వాళ్ళు ఎమోషనలైజ్ చేస్తూ దారుణంగా దాన్ని నెగిటివిటీకి తీసుకెళ్లిపోతున్నారు ఇంకొంత ఏమవుతుందంటే ఇప్పుడు సోషల్ మీడియాకి పబ్లిసిటీకి విపరీతంగా డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది డబ్బులు అందరికి ఇవ్వలేరు కాబట్టి రాని వాళ్ళు వీళ్ళు నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి నెగిటివ్గా భయంకరంగా చెప్పేస్తున్నారు అది కూడా బూతులు మాట్లాడుతూ రకరకాలుగా మామూలుగా సినిమాను అనలైజ్ చేయడం వేరు మనమంతా అలాగే చేస్తాము కానీ వీళ్ళు అట్లా కాదు కొంతమంది ఏంటంటే విషం చిమ్మినట్టుగా చెప్పడం అనేది జరుగుతుంది ఇంకొంతమంది పెయిడ్ నెగిటివ్ రివ్యూస్ ఇప్పుడు ఏందంటే ప్రతి హీరోకి యాంటీ బ్యాచ్ సినిమా ఇండస్ట్రీలోనే ఉంటారు హీరోల మధ్య గొడవలు ఉంటాయి ప్రొడ్యూసర్ల మధ్య గొడవలు ఉంటాయి పాలిటిక్స్ సెంటర్ అయిపోయింది ఇప్పుడు అన్ని ఆంధ్రాలైతే అయితే వైసీపీ తెలుగుదేశం జనసేన ఈ ముగ్గురు మధ్య ఇండస్ట్రీ కూడా చీలిపోయింది సో దానివల్ల ఇండస్ట్రీలో ఉండే వీళ్ళు కూడా కొంతమంది ప్రతి ఫంక్షన్ లో కూడా పాలిటిక్స్ మాట్లాడడం ఎవడోప్పుడు వైసీపీనో తెలుగుదేశం వాళ్ళను టార్గెట్ చేయడం దాంతో వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేయడం ఇలాగా ఈ మధ్య కాలంలో సినిమాని సినిమాగా చూడడం అనేది పక్కన పెట్టేసి ఇవన్నీ వచ్చేస్తాయి రాజకీయాలు దాంతో పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని చెప్పి ఇప్పుడు అందరూ కూడా రివ్యూస్ రేటింగ్స్ ఇవ్వకూడదు కనీసం వన్ డే ఆగాలి అనేది అప్పీల్ చేస్తున్నారు కానీ ఎవరు వినే పరిస్థితి లేదు ఎందుకంటే వన్ డే అయితే నీ రివ్యూ నీ రివ్యూ ఎవరు చూస్తాడు ఇమీడియట్ గా ఎంత వేగంగా పెడితేనే రివ్యూలు పోతాయి ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పుడు రివ్యూలు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు రివ్యూ ప్రతి ఒక్కడు రేటింగ్ ఇస్తున్నాడు కాబట్టి ముందు అంటే ఓన్లీ ప్రొఫెషనల్ రివ్యూవర్స్ ఉండేవాళ్ళు వాళ్ళే చెప్పేవాళ్ళు కొన్ని సైట్లు ప్రొఫెషనల్ గా ఉండేవి వాటికి కొంత ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉండేది ఇప్పుడు ఎవడు క్రెడిబుల్ రివ్యూవరు ఎవడు కాదో తెలీదు సో వాళ్ళ వాళ్ళ విన్యాసాల ద్వారా పాపులర్ అయిపోతున్నారు అది ఇబ్బంది అవుతుంది దాని చూసి సినిమాకి రాలేదు అంటున్నారు మామూలుగా ఏందంటే సినిమాకి రాకపోవడానికి రివ్యూలు ఒకటే కారణం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టికెట్ రేట్లు పెరగడం సినిమా హాల్లో పాప్కార్న్ దగ్గర నుంచి వాటర్ దగ్గర నుంచి కాపీ దగ్గర నుంచి కాఫీ బయట ఇరవై రూపాయలకి దొరుకుతుంది అదే ఫిల్టర్ కాపీ అక్కడ రెండు వందలు సో ఆ రేంజ్ లో ఉన్నాయి సో అందుకని ఇప్పుడు అక్కడ ఏమో ఇంటర్వెల్ లో మన కాపీనో టీ తాగాలంటే టీ ఎలాగో దొరకదు కాఫీ ఉంటది కాపీ ఏమో మినిమం ఫిల్టర్ కాఫీ మినిమం వచ్చి రెండు వందలు ఉంది అక్కడ నుంచి మూడు వందలు నాలుగు వరకు కూడా ఉన్నాయి సో ఇప్పుడు ఫ్యామిలీ పోతారు ఒక బాబో పాప పాప్ కార్ అడుగుతుంది పాప్ కార్ మూడు వందలు ఉంటుంది నాలుగు వందలు సో వీళ్ళు ఆల్రెడీ ట్రావెల్ మళ్ళీ టికెట్స్ మళ్ళీ ఇవన్నీ పాప్కార్న్ మిమ్మల్ని ఎవరు దేనో అన్నాడు సినిమా కదా అమ్మ దేవుడు శివాజిన ఎవరో మాట్లాడారు నిన్న ఇంట్లో కూర్చోవచ్చు కదా మనం కూడా మాట్లాడచ్చు కదా కాబట్టి అది కాదు ఇక్కడ పోయినప్పుడు ఇవన్నీ అవసరం మనకి వీటి మీదంతా కూడా ఇలా పెరిగిపోతుంది కాబట్టి జనాలకి ఏమవుతుందంటే సినిమా థియేటర్కి పోవడం తగ్గిచ్చేసారు చాలా మంది నేను పర్సనల్ గా అంత అంతకుముందు బాగా సినిమాలు చూసేవాళ్ళు కూడా తిగిపోయింది ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ ఉంది మంచి స్క్రీన్లు వచ్చేసాయి తక్కువ పదివేలు పెడితే మంచి టీవీ వస్తుంది ఇంట్లో సో ఇవాళ కొంత డబ్బులు జనాల దగ్గర పెరిగాయి అందులో ఓటీటీలకు అలవాటు పడ్డారు సో ఇంకా డౌన్లోడ్ దొరుకుతున్నాయి టెలిగ్రామ్ లో ఒకరికి ఒకరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు ఈ వాతావరణం వల్ల ఏమైతుందంటే సినిమా థియేటర్కి వచ్చి చూడడం అనేది బడ్జెట్ అలొకేషన్ లో చాలా ఇది ఉంది మామూలుగానే మనకి ఇండియన్ ఎకనామీలో కన్జంప్షన్ బాగా పడిపోతే అందుకని మోడీ ప్రభుత్వం రెండు చర్యలు చేపట్టింది ఒకటేమో జిఎస్టీని తగ్గించడం ఇంకొకటి ట్యాక్స్ని తగ్గించడం ఈ రెండిటి వల్ల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కన్జంప్షన్ కొంత పెరిగింది సో ఈ కన్జంప్షన్ లో కూడా ఏమవుతుందంటే దేనికి ఖర్చు పెట్టాలనేది డిసైడ్ చేసుకుంటారు ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినప్పుడు తగ్గిపోతుంది అంటే అన్నిటికి విచ్చలవిడిగా ఖర్చు పెట్టరు సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ కాబట్టి అదేమో అత్యవసరం కాబట్టి కాదు కాబట్టి దాన్ని ఆలోచించి మరి చేస్తారు సో ఈ నేపథ్యం ఇదన్ని పక్కన పెట్టి వీళ్ళు రివ్యూ వాళ్ళ మీదనే మాట్లాడుతున్నారు ఇప్పుడు ఈ నేపథ్యంలో ఒక వార్త వైరల్ అవుతుంది శంకర మన శివశంకర వరప్రసాద్ మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా కి రివ్యూలు రేటింగ్లు ఆపేసింది హైకోర్టు అని యాక్చువల్ గా హైకోర్టు ఆపింది వచ్చి బుక్ మేషో మాత్రమే బయట కాదు యూట్యూబ్ లో కాదు అక్కడే కాదు బుక్ మై షోలో ఎందుకు ఆపారంటే ప్రొడ్యూసర్లు వెళ్ళారు రేటింగ్ ఆపేయండి అని ఎందుకు ఇదంటే గత కొంతకాలంగా ఆ మధ్య కూడా ఈషా సినిమా నిర్మాతలు దీన్ని గట్టిగా తీసుకొచ్చారు చాలా మంది నిర్మాతలు దీని మీద పోరాడుతున్నారు ఎందుకంటే బుక్ మై షో అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు పోయి థియేటర్ దగ్గర టికెట్ కొనడం అనేది చాలా అరుదైపోయింది అందరూ యాప్లు వచ్చేసాయి ఫోన్ లోనే బుక్ చేసేసుకుంటున్నారు మళ్ళీ అక్కడ పోయినా దొరకకపోతే మళ్ళీ తిరుక్కి రావాలి ఇవన్నీ ఎందుకులే అని బుక్ చేసుకుంటున్నారు అందువల్ల ఇప్పుడు బుక్ మై మహిషోకి వెళ్లగానే అక్కడ ఫస్ట్ కనబడేది మనకి రేటింగ్ రివ్యూలు డైరెక్ట్ దెబ్బ కొట్టేస్తా అక్కడే చూసేస్తున్నారు దీనికి రేటింగ్ తక్కువ ఉంది రివ్యూలు చూస్తారు ఎక్కడ కానీ రివ్యూలు ఏంటి నెగిటివ్ ఉన్నాయి చూడాలా అన్న డౌన్ డౌట్ వచ్చేస్తుంది ఇదేమవుతుందంటే చాలా మంది నెగిటివ్ గా పబ్లిక్ అక్కడ పెట్టి పెయిడ్ వాళ్ళని పెట్టి వాళ్ళ దగ్గర వందల వేలు వేలు కొడతా ఉన్నారు బ్యాడ్ గా ఉంది ఇది ఘోరంగా ఉంది హెడ్ ఎక్ వచ్చింది నేను నిద్రపోయిన స్వామి ఇలాగ పెట్టేస్తున్నారు అది బాగా ఎఫెక్ట్ అవుతుంది సో అందుకని ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి చెరువు సినిమాకి సంబంధించి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆపింది ఇది ఎక్స్ప్రె దా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ని హైకోర్టు ఆపొచ్చా అనేది మళ్ళీ చర్చ అంటే ఇక్కడ రెండు ఉన్నాయి మళ్ళీ వీళ్ళు పెయిడ్ పాజిటివ్ రివ్యూలు కూడా ఇస్తారు మనకి దీనికి సెపరేట్ గా ఉన్నారనమాట వాళ్ళకి కానీ మనం డబ్బులు ఇస్తే వాళ్ళు మేము పదివేల వీస్ ఇంత ఇవ్వాలండి పదివేల రేటింగ్ పదివేల వీస్ దాంట్లో కనబడాలంటే ఇంత ఐఎండిబిలో రేటింగ్ ఎంత యూట్యూబ్ లో లక్ష పది లక్షలు చేయాలంటే వన్ అండ్ హాఫ్ లాక్ ఎంత ఉంది వన్ అండ్ హాఫ్ లాక్ వాళ్ళకి ఇస్తే పది లక్షలు వీసు చూపించేస్తుంది అలాగా సబ్స్క్రైబర్ మనం ఎక్కువ చూపించుకోవచ్చు ఇప్పుడు అలాగా ఇదంతా ఏంటంటే కమర్షియల్ యాక్టివిటీ కాబట్టి ఇలాగ చేసుకుంటున్నారు ఏది నమ్మాలో ఏది నమ్మ కూడా కన్ఫ్యూజన్ స్టేట్ లైక్ వెళ్ళిపోయారు సో అందుకని ఇప్పుడు వీళ్ళైతే ఆ రేటింగ్ ని రివ్యూని అయితే ఆపారు ఇది ఇప్పుడు ఆ సినిమాకే కాకుండా మనకి పద్మ ఇదేమో పన్నెండో తేదీ రిలీజు రేపు రిలీజు శంకర వరప్రసాద్ది పద్మూడు ఏమో రవితేజది భర్త మహాశయల్ కు విజ్ఞప్తి ఉంది పద్నాలుగేమో రెండు సినిమాలు ఉన్నాయి శర్వానంద్ నారీ నడు మొరారి తర్వాత ఒక రాజు నవీన్ పోల్ సిట్టి ఈ మూడు సినిమాలకు కూడా రేటింగ్ రివ్యూ అయితే ఉండదు దాంట్లో అక్కడ బుక్ మహేషన్ లో కూడా వేశారు రేటింగ్స్ అండ్ రివ్యూస్ ఆర్ డిజేబుల్డ్ అకార్డింగ్ టు ద కోర్ట్ ఆర్డర్ ని హైకోర్ట్ ఆర్డర్ని అక్కడ వేసిస్తారు కూడా సో కాబట్టి రేటింగ్స్ రివ్యూస్ అనేవి బుక్ బుక్మే షోలో ఉండదు కానీ యూట్యూబ్ లోను మనలాంటి మిగతా వాటిలోనూ రివ్యూస్ అయితే వస్తాయి కానీ వీటికంటే కంటే కూడా మై షో నే ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది ఇంపాక్ట్ ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మంది ఎవరు చూస్తారో తెలీదు అట్లా అందరూ చూడరు కానీ టికెట్ బుక్ చేసుకోవాలంటే బుక్ మై షో కానీ లేకపోతే ఇంకేదో రెండు మూడు ఉన్నాయి బుక్ మై షో వెరీ పాపులర్ కాబట్టి ప్రతి ఒక్కరు ఒకసారి చెక్ చేస్తారు బుక్ మై షోకి వెళ్ళి చాలా మంది అంటుంటారు కదా బుక్ మై షోలో దీనికి రేటింగ్ బాగుంది దీనికి వెళ్దామా అని కూడా అడిగేవాళ్ళు చాలా మంది ఉన్నారు సో అది ఇప్పుడు నెగిటివ్ కావాలనేది చేస్తున్నారు ఇప్పుడు చిరంజీవి సినిమాకి ఆల్రెడీ బాలకృష్ణ ఫ్యాన్స్ దగ్గర నుంచి కొత్తగా ప్రభాస్ ఫ్యాన్స్ తర్వాత అల్లు ఫ్యాన్స్ వైసీపీ కుమ్ముకుంటున్నారు వీళ్ళకి మంచి నెట్వర్క్స్ ఉన్నాయి కంపల్సరీగా ప్రభాస్ మూవీ దెబ్బంది కాబట్టి ఫుల్ ఫుల్ నైట్ చూడండి మీరు ఇది ఈ రోజు ప్రీమియర్ షో కానీ ఇది ఏమి లేదు డిజాస్టర్ అని వీళ్ళు ప్రచారం చేస్తారు ఎందుకంటే మంది పోయింది వాటికి కూడా పోవాలని మనకన్నా పోతే చాలా వాటికన్నా కూడా కాబట్టి ఇది అందుకని వాళ్ళైతే అయితే అయితే ఆపారు కానీ ఫైనల్ గా సినిమానే అండి సినిమా ఏమాత్రం ఒక మాదిరిగా ఉన్నా కూడా చిరంజీవి సినిమా ఖచ్చితంగా ఇదవుతుంది కానీ డైరెక్టర్ గాని హీరో గాని వీళ్ళందరూ కాంటెంట్ గా ఉన్నారు అనిల్ రావుడు కూడా నేను సంక్రాంతికి వస్తున్న సినిమా నాకు టెన్షన్ ఉంది కానీ ఈ సినిమాకి టెన్షన్ లేదు ఇంత కారణం చిరంజీవి గారు వెంకటేష్ వాళ్ళు దీని పట్ల చాలా ఇదిగా ఉన్నారు ఆ కాన్ఫిడెన్స్ నాకు కూడా వచ్చిందని చెప్తున్నారు ఇద్దరు ఫ్యాన్స్ వెళ్తారు వెంకటేష్ క్యారెక్టర్ కూడా వెంకీ గౌడ అనే క్యారెక్టర్ చాలా బాగుందని చెప్తున్నారు కాబట్టి అంటే కనీసం ఫ్యామిలీకి అట్రాక్టివ్ గా పిల్లలతో సహా ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడగలిగిన ఆహారం అయితే ఉంది ఇంత ఊరగైతే ఉండకపోవచ్చు మారుతి తీసినంత ఊరగా అయితే ఇది ఉండకపోవచ్చు ఎందుకంటే అతను ఆల్రెడీ హిట్ ట్రాక్ ఉన్న డైరెక్టర్ తనకి కనీసం మినిమం ఆడియన్స్ ని ఎట్లా ఎంగేజ్ చేయాలని తెలుసు రెండోది చిరంజీవి వెంకటేష్ కూడా దాంట్లో కొంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఎందుకంటే చిరంజీవి సొంత ప్రొడక్షన్ కూడా అది కూతురు